హాయ్ అండి, welcome back to Bindu kitchen. నేను ఈరోజు పాస్తా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది సూజీ పాస్తా, హెల్దీ అండ్ టేస్టీ. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని కప్ సూజీ పాస్తా యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత బాయిల్ అయిందా లేదా చెక్ చేసుకుంటూ ఉండాలి. బాయిల్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సైడ్ ఉంచేసుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి ఉంచి అందులోకి 2 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని ఒక ఆనియన్, ఒక క్యాప్సికమ్, ఒక క్యారెట్ మొత్తం చిన్నగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. తర్వాత ఒక టమోటో కట్ చేసుకొని వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసి 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి టమోటో స్మాష్ అయ్యేంత వరకు. లేతగా ఉన్న 4 బీనీస్ను చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ షెజ్వాన్ సాస్, ఒక స్పూన్ టమోటో కెచప్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ముందుగా మనం పక్కన ఉంచుకున్న సూజీని యాడ్ చేసుకొని గరిటె అవేం యూజ్ చేయకోకుండా పాస్తాని ఇలా షేక్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. టేస్ట్ సరిపోయిందా లేదా, ఉప్పు, సాసెస్ ఏమైనా తక్కువ ఉంటే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మీకు ఇష్టమైతే ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. నేను పిల్లల కోసం కాబట్టి కొద్దిగా మోజరిల్లా చీజ్ యాడ్ చేస్తున్నాను. కొద్దిగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ సూజీ పాస్తా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరిందో అని. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.